రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన పైన చర్చ అనేది జరగకుండా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన పైన దుష్ప్రచారం చేసి ఆ దుష్ప్రచారం వైపే చర్చ జరిగించి ఆయన పరిపాలన మీద చర్చ జరగనీలా. ఇక చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకి జగన్ గారి పరిపాలనకి ఇప్పుడు చర్చ నడుస్తుంది, పోలిక కూడా మొదలైంది. ఆ పోలిక అనేది చంద్రబాబు నాయుడు గారు కట్ చేయాలని భావిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు గతాన్ని మరిపించాలని ఆలోచన చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెట్టడం, వాలంటీర్ వ్యవస్థ తీసేయటం, ఆర్బీకే కేంద్రాల చేతులు ఎత్తేయటం, ఇక లేటెస్ట్గా సచివాలయ వ్యవస్థ. ఈ వ్యవస్థ అనేది అవినీతికి లేకుండా, అవినీతి అనేది లేకుండా ప్రజల దగ్గరికి పూర్తి స్థాయిలో గవర్నెన్స్ అనేది తీసుకెళ్ళి గ్రామ స్థాయిలో గ్రామం అభివృద్ధి చెందాలి, వాళ్ళకి ఏ సమస్య ఉన్నా ఇక్కడికి వెళ్ళి తీర్చుకోవచ్చు అని ఒక విధానం కొత్తగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. మహాత్మా గాంధీ గారి ఆ కొటేషన్ కూడా అదే, గ్రామాలు అభివృద్ధి చెందినప్పుడే దేశ అభివృద్ధి అని. జగన్ గారు దానికి అనుగుణంగా చేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు తెలుసా? ఈ గ్రామ సచివాలయం పేర్లు మారుస్తూ ఉన్నారు. ఈ విజన్ యూనిట్లను ఒకటి పెడతా ఉన్నారు. ఇక్కడ గ్రామ సచివాలయాలు అనేవి నీరుగార్చే ప్రయత్నం ఎలా చేస్తున్నారంటే, ఇక్కడ పనిచేసే ఉద్యోగులు ఎవరైతే ఉంటారో పది మంది దాకా ఉంటారో ఆ పది మంది వివిధ వాళ్ళకు నచ్చిన డిపార్ట్మెంట్లో వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోవచ్చు, వాళ్ళు నచ్చిన డిపార్ట్మెంట్లో వాళ్ళు వెళ్ళిపోవచ్చు. ఇంతకుముందు ఏంటంటే ఈ మండల పరిధిలో ఆ మండల పరిధిలో చేయొచ్చు. ఇప్పుడు ఏం చేస్తున్నారు, మండలం దాటి ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. సగం మంది కష్టంతో ఉద్యోగం చేస్తూ ఉన్నారు, ఇష్టపూర్వకంగా చేయలేకపోతున్నారు. విపరీతమైన వాళ్ళకి ప్రెజర్లు పెట్టేసి లేనిపోని సర్వేలు తీసుకొచ్చి వాలంటీర్లా తయారు చేశారు. వాళ్ళు బీటెక్లు ఎంటెక్లు చదివిన వాళ్ళని అంతిమంగా వాళ్ళని గొడ్డు చాకిరీ చేపిస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళ వాళ్ళ ద్వారా ఈ రాష్ట్ర ప్ర ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రయోజనం కూడా పొందింది. మొన్న మోందా తుఫాను కానీ, అంతకుముందు విజయవాడ లాంటి వరదలు లాంటి విపత్కర సమయంలో కానీ, ఏదైనా విపత్తు వచ్చినప్పుడు గ్రామ సచివాలయాలు చాలా బాగా పనిచేస్తున్నాయి. దాన్ని చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు నీరు గార్చే ప్రయత్నం చేసి ఏం సాధించాలి? ఆయన రాజకీయంగా ఈ వ్యూహం సక్సెస్ అవుద్దా లేదా అని భవిష్యత్తు తేల్చింది. ఆయన పార్టీ వాళ్ళు మాత్రం super success super success super success అని ఇప్పుడు భజన చేయొచ్చు, అంతే కదా. రాజకీయం అంటే ఇదే, రాజకీయం అంటే ఇదే. వెయిట్ అండ్ సీ, ఆయన వెయిట్ చేయించాడు, అందరిని కొట్టేశాడు. చంద్రబాబు నాయుడు గారు ఈ సచివాలయ ఉద్యోగస్తులు నాడు మీకు పదిహేను వేలు ఏంటి, ఇదేం ఉద్యోగమా, అదేంటి మీకు ఇంతకాడికి మెరుగు భవిష్యత్తు మెరుగు భవిష్యత్తు అని చెప్పి అంతకాడికి ఇంకా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు తొక్కేసే ప్రయత్నం చేశారు. వాలంటీర్లు పదివేలు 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 అన్నాడు, పదివేలు కాదుగా పది రూపాయల బిల్ల కూడా ఇలా. నాడు నేడు ఆ పూర్తిగా వ్యవస్థను కొలాప్స్ చేసేసారు. ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు వాడక విద్యార్థిని విద్యార్థులు అల్లాడిపోతూ ఉన్నారు. One nought eight one nought four వాహనాలు మెరుగ్గా పనిచేయలేక అవి బాధపడిపోతూ ఉన్నాయి. నిజంగా రోడ్డు యాక్సిడెంట్ అయినా కానీ వాడు బాధ వర్ణాతీతం. మెడికల్ కాలేజీలు ప్రైవేటైజేషన్, ఇలా ఎన్నో చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన పైన ఇప్పుడు చర్చ జరిగితే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎక్కడ పలచబడిపోద్దని చెప్పి అవన్నీ రూపుమాపే ప్రయత్నాలు చేసినంత మాత్రం ప్రజలు మర్చిపోతారా? ఈ విజన్ యూనిట్లు విజన్ యూనిట్లు అని పెడితే ఆ విజన్ అనేది ట్వంటీ ఫార్టీ సెవెన్, మీరు ట్వంటీ ఫార్టీ సెవెన్ దాకా మీరు అధికారంలోకి ఎలా ఉంటారు?
దానికాడికి మీరు ఏమైనా కొత్తగా ఏదైనా చేయొచ్చు కదా. ఉన్న వ్యవస్థను చెడగొట్టడం దేనికి? ఆ వ్యవస్థను చెడగొట్టి ఎవరికి లబ్ధి చేర్చు చేకూరాలి? ఆ వ్యవస్థ ద్వారా ఇప్పుడు మీరు పీ ఫోర్ అని తీసుకొచ్చారు. ఆ పీ ఫోర్ అనేది ఎంతవరకు వచ్చింది? ఇప్పుడు మొత్తం డౌన్ ప్లే చేసేసారు. ఎందుకు రాధాకృష్ణ గారు చెప్పారు వీకెండ్ కామెంట్ బైలో ఆర్కేలో అసలు పీ ఫోర్ అనేది ఉండకూడదు, అది ఎందుకు మీరు సమీక్షలను విపరీతంగా చేస్తూ ఉన్నారో, అది ఒక ఎవరు ఆ సలహా ఇచ్చిందని ఆయన రాధాకృష్ణ గారు విరుచుకుపడంగానే ఇక్కడ డౌన్ ప్లే అయిపోయింది. పీ ఫోర్ గురించి ఇప్పుడు అది చర్చ లేదు. ఇది ఒక చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఏంటంటే ఓన్లీ పబ్లిసిటీ మేనియా, పబ్లిసిటీ వైపే తిప్పుతూ ఉన్నారు. లేటెస్ట్గా ఇంత రాజకీయం నిజంగా బహుశా జగన్ గారి మీద ద్వేషం ఉంటే ఆయన ఆయన చేసిన దానికి ఆయన ఏదైనా చేయండి. ఆయన తీసుకొచ్చిన వ్యవస్థలన్నీ ఎందుకు చెడగొట్టాలి మీరు? ఎందుకు చెడగొట్టాలి? జనాలు సచివాలయ వ్యవస్థ గురించి అంత అంత తేలిగ్గా మర్చిపోతారా? జస్ట్ పేర్లు మార్చంగానే మీదంతా అయిపోద్దా? అంత తేలిగ్గా జనాలు మర్చిపోగలుగుతారా? నిజంగా ఇంత దెబ్బ మామూలు కొట్ల చంద్రబాబు నాయుడు గారు. ప్రతి ఒక్కరు ఆయన నమ్మారు. సచివాలయం ఉద్యోగులు చాలా వరకు నమ్మారు చంద్రబాబు నాయుడు గారిని. నిజంగా వాళ్ళు మామూలు దెబ్బ కొట్ల. చంద్రబాబు నాయుడు గారి వ్యూహం వ్యూహం అయితే సూపర్ సక్సెస్ సచివాలయం విషయాలకు వస్తే. వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరు చంద్రబాబు నాయుడు గారు వీరుడు సూర్యుడు అని వాళ్ళు నమ్మి ఓట్లు వేసినందుకు ఈరోజు వాళ్ళు విజన్ యూనిట్లు ఇంతకాడికి ఇంకా దిగజార్చారు వాళ్ళు. సర్వేలు అని అయ్యి అని ఇయ్యి అని వాలంటీర్ వ్యవస్థ కొలాప్సు, మెడికల్ కాలేజ్ కొలాప్సు, నాడు నేడు స్కూల్స్ లేవు, ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు లేవు. ఏమన్నంటే అద్దేస్తున్నాం ఇద్దేస్తున్నాం అని మాటలతో ఎంతమందికి వచ్చేసినాయి పది లక్షల ఉద్యోగాలు, యాభై లక్షల ఉద్యోగాలు లెక్కల్లో తప్పితే ఒరిజినాలిటీలో లేదు. అంతిమంగా ఈ పరిపాలన ఏం చేస్తున్నారు స్వామి అంటే ఏమీ లేలే, ఏమీ లే చెప్పుకుంటున్నారు అంతే ఏదో మాటల పూర్వకంగా.